Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో kumbharashi వారికి జనవరి ఇరవై ఆరు నుండి ఫిబ్రవరి ఒకటి వార ఫలితాలు, గ్రహాల మార్పులకు ఈ kumbharashi వారికి కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన సమయం. గతుల ఆధారంగా kumbharashi వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. kumbharashi వారికి ఈ వారం మిశ్రమమైన ఫలితాలు గ్రహిస్తున్నాయి. గత రెండు వారాలుగా అనుకూలిస్తున్న గ్రహాల యొక్క సంఖ్య తగ్గుతుంటుంది. రవి యొక్క బలం తగ్గుతుంది, కుజుడి యొక్క బలం తగ్గుతుంది, శుక్రుడు యోగిస్తున్నాడు, బుధుడు యోగిస్తున్నాడు, రాహువు యోగిస్తున్నారు. ఇక ఈ మిగతా గ్రహాలు, ఇక చంద్రునితో పాటు నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ ప్రతికూలించే గ్రహాల గ్రహాల మార్పుల కారణంగా kumbharashi వారి జీవితంలో అనేక చాలా మార్పులు అనేవి కలగబోతున్నాయి. ఎందుకంటే ఇలా ఒక్కో గ్రహం మారుతూ ఉంటుంది, మారిపోయే విధంగా ఒక్కో ప్రతికూలంగా ఇస్తుంది. కాబట్టి ఈ kumbharashi వారు కొంచెం కష్టమైనటువంటి జీవితం అనేది ఉంటుంది. ఈ వారంలో మీకు సమయానికి డబ్బు అనేది అందుతుంది. అలాగే మిత్రులు, బంధువులు, స్నేహితులు మీకు సహాయం చేసే విధంగా కూడా ఉండబోతుంది. ఉద్యోగ విషయంలో ఏదైనా ప్రాబ్లమ్స్ అనేవి వంటివి వచ్చినా కూడా ఈ వారంలో మీరు బయటపడబోతున్నారు. ఈ వారంలో మీకు భయం అనేది ఉండకుండా ఉండబోతుంది. మీ పైన పీకల పైన కానీ బయటపడరు. అంటే kumbharashi వారు పైకి గాంభీర్యంగా ఉంటారు, కానీ లోపల భయంగా ఉంటుంది. రకరకాల ఆలోచనలు ఉంటాయి. మనుషులు ఇక్కడే ఉంటారు, కానీ ఆలోచనలు ఎక్కడికో పరిగెడుతూ ఉంటాయి. ఏమీ ఉండవు. కానీ ఈ వారం మీకు అదృష్టం అనేది తక్కువగా ఉంటుంది. అంత అదృష్టం మీకు మీ పనులు అనేవి జరగబోవు. అలాగే ఆరోగ్యపరమైన సమస్యలు ఉండవు. బంధుమిత్రుల కారణంగా ధనాన్ని ఖర్చు పెట్టే విధంగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకోసం, మీ కుటుంబం కోసం కాకుండా ఇతరుల కోసం ఎక్కువగా శ్రమించటం, ఇతరుల కోసం ధనాన్ని ఖర్చు పెట్టడం వంటివి ఈ వారంలో కనిపిస్తున్నాయి. kumbharashi వారు మరింత అనుకూలమైన ఫలితాలను ఆశించడానికి శివుణ్ణి ఆరాధించండి. ఇలాంటి సందర్భంలో అంటే ఇదే అని కాదు, ఇలాంటి సందర్భాలు ఎదురవటం వలన మీ ప్రమేయం లేకుండానే మీరు నష్టాలు అనేవి పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైనటువంటి శుభమైన మార్గాలు అనేవి కూడా కనిపిస్తాయి. ఆర్థిక పరంగా మీరు ఇప్పటి వరకు ఉన్నటువంటి స్థితి కంటే కూడా ఉన్నతమైన స్థితికి వెళ్ళటం అనేది జరుగుతుంది. చేసే ప్రతి పనిలోనూ వ్రత్యాన్ని పొందుతారు. మారుతున్నటువంటి గ్రహస్థితులు అనేవి kumbharashi వారి జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులు తీసుకొస్తాయి. అవి చాలా వరకు కూడా పరమైనటువంటి మార్పులుగా ఉండబోతున్నాయి. సమయంలో వీరికి సోదరి సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మరో ఏంటంటే ఈ రాశి వారి విద్యార్థులకైతే మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా వారంలో అంతా కూడా ఇదే రాశుల సంచారం చేయటం వలన రాశి వారికి వచ్చేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.